Say no to plastic అనే నినాదంతో బనగానపల్లి పట్టణంలోని పోలీస్ స్టేషన్ నందు డోన్ SDPO పి శ్రీనివాస్ పట్టణంలోని అన్ని రంగాల వ్యాపారస్తులతో సమావేశం ఏర్పాటు చేశారు.
సంవత్సరం అంతా చెత్త వేస్తుంటారు. ఒక్కసారి నీళ్ళు వస్తాంటే ఏమవుతాయి? పోయి కృష్ణానదిలో కలుస్తాయి. కృష్ణానది నుంచి ఎక్కడ పోతాయి అవన్నీ? శ్రీశైలం డ్యామ్కు పోతాయి. రోజు ప్లాస్టిక్ కలిస్తే డ్యామ్ ఉండాలా పోవాలా? ఇప్పుడు సామర్థ్యమే తగ్గిపోయింది. మళ్ళీ దాన్ని ఏం చేయాలా? మొత్తం అంతా పూడికి తీయాలా. తీస్తాము. ఎక్కడ వేయాలా పూడిక? ఎక్కడ వేయాలా? ఫారెస్ట్లో అయితే వేయలేం కదా, పొల్యూట్ అవుతుంది. మళ్ళీ తీసుకెళ్ళిపోయి దాదాపు 100 కిలోమీటర్లు బయట ఎక్కడ ప్లెయిన్ ఏరియాలో వేసి మళ్ళీ డిస్పోజ్ చేయాలి. కాబట్టి ఇవన్నీ నష్టాలు ఉన్నాయి. దయచేసి ఒక్కసారి ఇప్పుడు డిస్ప్లే చేసే వీడియోస్ చూడండి, ప్లాస్టిక్ వల్ల నష్టాలు ఏమన్నా. దాని తర్వాత మళ్ళీ మీలోంచి కొంతమంది దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటాం, మీ కష్టాలు ఏమి, ప్రాక్టికల్గా ఏం చేయాలా, ఏం జరుగుతుంది. 15th పెట్టారు కదా టైము, సో ఆ 15th ఉంది కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ ఏమన్నా చెప్పండి, దాన్ని మేము సాల్వ్ చేస్తాం. ఎవరైనా మీరు మమ్మల్ని కాదని అమ్ముతున్నా కూడా ప్లాస్టిక్ మాకు చెప్పండి, మేము తీసుకొని వస్తాం. ఇప్పుడు 15 తర్వాత, అంతవరకు మేము అగ్రెసివ్గా వెళ్ళము, పనిష్ చేయదలుచుకోలేదు. ఇది ఒక రిక్వెస్ట్గా పోలీస్ వారి తరఫున అడుగుతున్నాము. Thank you, thank you so much. చేయడం కానీ ఇప్పుడేమైపోయిందంటే ఈజీ అయిపోయింది లైఫ్. బైక్ వచ్చిన తర్వాత ఏం జరిగింది? Mobile phone. ఏం చేస్తున్నాం? మొబైల్ ఫోన్లో చూసుకుంటున్నాము, బైక్ నడుపుతున్నాము, పొట్టలు పెరిగిపోతున్నాయి, శరీరం పనిచేయడం లేదు, శ్రమ తక్కువ అయిపోయింది. ఎస్పెషల్లీ షాపుల్లో కూర్చున్న వాళ్ళకి ఏమైపోయిందంటే అట్లే కూర్చొని ఈరోజు సాయంత్రానికి ఏం వ్యాపారం జరిగింది, ఏం సరుకు ఆర్డర్ పెట్టాలా, పొద్దున అయితేనట్లే మళ్ళీ సేమ్ టెంకాయ కొట్టాలా, లేకపోతే హారతి ఇచ్చి షాప్ మోయిలా, మళ్ళీ టెంకాయ కొట్టి ఓపెన్ చేయాలా. ఇదే పరిస్థితి, వేరే వ్యాపకం లేదు. వ్యాపారం ఖాళీ ఉన్నాడు ఏం చేస్తున్నాము? మొబైల్ ఫోన్, వాడేం చెత్త పెట్టాడు, ఈడేం చెత్త పెట్టాడు, వాడే వీడేం తిట్టాడు, ఈడు వాడినేం తిట్టాడు. ఈ పుష్ప సినిమా మాదిరి అంతేనా? చెడు అంటే తొందరగా అట్రాక్ట్ అవుతాం. పుష్ప సినిమాలో ఏముంది? ఏమైనా మెసేజ్, మంచి మెసేజ్ ఏమైనా ఉందా? ఉందా? ఎంత ఎర్రచందనము దొంగ, దాంట్లో ఏం మెసేజ్ ఉంది? దానికి మనం పరిగెడుతున్నాం. సినిమా అంటే చెడుకు అట్రాక్ట్ అవుతున్నాం రోజు రోజుకి. మెసేజ్ అయితే ఇంతవరకు నాకేం కనపడలే కానీ ఆ సినిమాలో నెక్స్ట్ ఏమేమి వస్తుందో తెలియదు కానీ. సో మనిషి చెడు అంటే తొందరగా చూస్తున్నాం, వాడేం తిట్టాడు, ఈడేం తిట్టాడు, ఇవే చూస్తున్నాం. కానీ దీనివల్ల మనకు వచ్చే నష్టం ఏమి? రేపు పొద్దున మన ఇంట్లో వాళ్ళని తిడితే ఏంది పరిస్థితి, ఎదుటి వాళ్ళని తిడితే ఏంది పరిస్థితి అనేది అది మనకు తగిలితే తప్ప అర్థం కాదు. కాబట్టి ఇవన్నీ మానేసి ఏం చేస్తున్నాం ఇప్పుడు? Motor bike, mobile phone. So కళ్ళద్దాల షాపులు విపరీతంగా పెరిగిపోయినాయి. తర్వాత ఆర్థోపెడిక్ ఫుల్ డిమాండ్. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాబోయే రోజుల్లో కూడా పెట్రోల్ వాడకం తగ్గుతుంది, నాకు తెలిసి మ్యాక్సిమం తగ్గుతుంది. తగ్గి సైకిల్ వాడండి అనే రోజులు కూడా వస్తాయి, వెనక్కి వస్తాము. ఇప్పుడు మీరు చూస్తే బయట ఎక్కడికైనా వెళ్తే మనము నులక మంచాలు కనపడడంలే.
హోటల్లో డబల్ పనేసి ఇప్పుడు కొత్తగా అయిపోయినా మనకు కొత్త జనరేషన్ నులక మంచాలు వేస్తే ఏమవుతుంది? ఆ నులక మంచాలు వేస్తున్నారంట. కొరబు అన్నం అంటే ఇంట్లో మేము తింటాం, 10th class వరకు నేను తిన్నా కొరలతో అన్నం. ఇప్పుడు కొరన్నం ఏమంటే మిల్లెట్స్ తినండి అంటున్నారు, అవునా? కాబట్టి పాతదే మళ్ళీ కొత్తగా చూపిస్తున్నారు అంతే, కొత్తగా ఏం రాలే. కానీ ఏం చేస్తున్నాము, తిరిగి తిరిగి భూమి ఉంటుంది మళ్ళీ దానికే మనం అలవాటు పడి అక్కడికే వస్తున్నాం. కాబట్టి దయచేసి సైకిల్ కూడా అలవాటు చేసుకోండి, సైకిల్ ఉండడం మంచిది. ఎస్పెషల్లీ మీ పిల్లలకు 18 ఏళ్ళు దాటకుండా బైక్ ఇవ్వద్దు. చూస్తే జనవరి 1 రోజు చాలా యాక్సిడెంట్లు జరిగాయి కంట్రీ వైడ్. ఎస్పెషల్లీ టీనేజర్స్ చాలా తొందరగా అడిక్ట్ అవుతారు. ఒక బైక్ తీసుకుంటారు, ఫ్రెండ్స్ని తీసుకుంటారు, స్పీడ్గా పోతారు, హెల్మెట్ ఉండదు, యాక్సిడెంట్లు జరుగుతాయి, చనిపోతారు. చాలా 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 నష్టాలు ఉన్నాయి. దయచేసి మీ పిల్లలకి చిన్నప్పటి నుంచే సైకిల్ అలవాటు చేయండి. పిల్లలంటే కొడుకులు కావచ్చు, మనవాళ్ళు కావచ్చు, మనవరాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ సైకిల్ అలవాటు చేయండి. దాని నుంచి వాళ్ళకు కూడా శరీర సౌష్ఠవం వస్తుంది. దాని తర్వాత వాళ్ళకు కూడా ఒక సొసైటీలో చూస్తున్నట్లు ఒక అపీరెన్స్. ఇప్పుడు మేమంతా గవర్నమెంట్ స్కూల్, మీరు కూడా దాదాపు గవర్నమెంట్ స్కూల్ అనుకుంటా. ఇప్పుడు పిల్లలు ఏమైపోయినారంతా ప్రైవేట్ స్కూల్స్, ఫ్యాట్గా అయిపోయి అద్దాలు వచ్చేసి ఎప్పుడు చదువు చదువు చదువు. ఒక్కసారి మనం ఆలోచిస్తే వాళ్ళ పరిస్థితులు కూర్చుంటే, మనం ఎప్పుడు షాప్లో కూర్చునేటోళ్ళు బోర్ కొడుతుందో కొట్టదో ఏదో ఒక స్టేజ్లో. వాళ్ళకు కూడా అంతే కదా, రోజు చదువు చదువు అంటే వాళ్ళు మనుషులే పిల్లలు. కాబట్టి మారాలా, ఈ మార్పు బనగానపల్లి నుంచే స్టార్ట్ కావాలన్నప్పుడు ఒక మంచి ఉద్దేశంతో మినిస్టర్ గారు వారి సతీమణి మంచి ఉద్దేశంతో ఒక ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దయచేసి దీన్ని కోఆపరేట్ చేయండి. మేము దీన్ని పనిష్ చేయాలనుకోలేదు, ఇది అడ్డం పెట్టి ఎవరిని కూడా పనిష్ చేయాలనుకోలేదు. ఫైన్ వేయాలా లేకుంటే ఇంకోటి చేయాలా ఇంకోటి చేయాలా కాదు, ఒక మార్పు తీసుకొని రావాలనేది మా ఉద్దేశం. అందులో భాగంగా మొట్టమొదటి పోలీసు వారి తరఫున మొట్టమొదటి అడుగు ఇది. ఇంతవరకు దీని గురించి మేము మాట్లాడలేదు. దయచేసి మీరు అందరూ దీనికి సహకరించండి, సహకరించి కోఆపరేట్ చేయండి. మీరు మొన్న కూడా మీటింగ్లో చూసారు, ఆవులు చనిపోయాయి. ఎంత ఘోరం అంటే ఏం చేస్తున్నామంటే మనం తెలుసో తెలియకో కవర్లో ఒక స్నాక్స్ ఏమంటే అట్లే పడేస్తున్నాం. ఆవులు ఏం చేస్తున్నాయి, అదొకటి సపరేట్ చేసుకుని తినే చేతులు లేవు వాటికి, మూత అట్లే పెట్టి కవర్ కూడా తింటున్నాయి తెలియకుండా. సో ఎంత పాపం జరుగుతుందంటే అక్కడ అంత పాపం జరుగుతుంది మనం చేసేది. కాబట్టి దయచేసి మానేయండి. ఈజీ క్యారింగ్ ఈజీ క్యారింగ్ అని ఈ ప్లాస్టిక్ బ్యాగ్స్ తీసుకెళ్ళొద్దు. మీరు చాలా వరకు చూస్తే సముద్రాలు కూడా క్లీన్ చేస్తున్నారు ఇప్పుడు. ఆ పరిస్థితి సముద్రాలు కూడా పొల్యూట్ అయిపోయినాయి ప్లాస్టిక్తో, నదులు పొల్యూట్ అయినాయి, మన దగ్గర ఉన్న SRBC కూడా పొల్యూట్ అవుతుంది. అంతేనా? ఒక్కసారి మీరు చూస్తే.